Hi friends, welcome to my channel. Friends, మీరు మీ పిల్లలకి నెలకు సరిపడా home made సెర్లాక్ రెడీ చేద్దాం అనుకుంటున్నారా? అయితే చూడండి, ఈ కొలతలు చాలా బాగా ఉపయోగపడతాయి. మాకైతే నెల వచ్చేసింది. పెద్ద గ్లాస్తోని అన్నీ సగం సగం తీసుకోవాలి. ఒక బియ్యం మాత్రం పెద్ద గ్లాస్ నిండా తీసుకోవాలి. అది కరెక్ట్ కొలత ఉండాలి. నేనైతే అన్ని పప్పులు, రాగులు, అదేవిధంగా పల్లీలు అన్నీ తీసుకున్నాను. చూడండి, నేను చూపిస్తున్నాను ఏమేమి తీసుకున్నాను అనేది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా మనం జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఈ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎలా అంటే మిక్సీ పట్టేటప్పుడు చేసుకోవచ్చు. వీటి అన్ని ఈ గ్లాస్తో తీసుకున్నానండి. ఫుల్ బియ్యం తీసుకోవాలి, సగం పప్పులన్నీ తీసుకోవాలి. వీటిని చెత్త లేకుండా చూసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా కడగాలి. మంచిగా కడిగి వాటర్ పారబోసి ఇంకొన్ని వాటర్ పోసి ఒక త్రీ టూ అవర్స్ మంచిగా నాననివ్వాలి. ఆ తర్వాత ఎండబెట్టి ఏం చేసుకోవాలి. నేను వీటిని కూడా యాడ్ చేశానండి. ఎలా చేయాలంటే స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఆ తర్వాత ఇలా మిక్సీ మెత్తగా మిక్సీ పట్టి ఉగ్గు చేయాలి. ఉగ్గు ఎలా ఉండాలంటే కొంచెం లూజ్ కంటెంట్లో ఉండాలి. అలా అయితేనే పిల్లలకి మోషన్ మంచిగా వస్తుంది. అదేవిధంగా కొంచెం మిక్సీ పట్టేటప్పుడు లైట్గా జీలకర్ర యాడ్ చేసుకోండి, మంచిగా జీర్ణం అవుతుంది. ఓకేనా? Thank you friends.